శేష్.
మామిడికాయ కుండ చికెను విత్ ఈత కళ్ళు కాంబినేషను. మామిడికాయలతో కుండలో చికెన్ వండబోతున్నాం ఈరోజు. మంచిగా నిప్పులు మన కాలి కుండలో చికెన్ కోసం బాగా మ్యాగ్నేట్ చేసుకుందాం. దానికి కొద్దిగా మిర్చి యాడ్ చేసుకుందాం. మిర్చితో పాటు ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలతో పాటు మనం మంచిగా ఒలుసుకున్న తెల్లుల్లి, అల్లం తెల్లుల్లితో పాటు మామిడికాయలు కూడా వేసుకుందాం, యాడ్ చేసుకుందాం. మా పూర్వీకులు అనేవారు మాంసం మామిడికాయ మళ్ళీ వస్తే లెంపకాయ అని మా పెద్దలు. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది మాంసం అండ్ మామిడికాయ కాంబినేషన్ అంత బాగుంటుంది. తగినంత టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. మ్యాగ్నేట్ కోసం మసాలా వేసుకుందాం. తగినంత కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకోవాలా, అడుగు పట్టకుండా.
మంచిగా మ్యాగ్నేట్ చేసుకుందాం చికెన్ని, మామిడికాయ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాము. దాని తర్వాత కుండలో వేస్తున్నాము. సరే, మంచిగా కుండలో వేసుకొని దీన్ని మంచిగా బొగ్గుల మీద కాలుద్దాం. కాలుద్దామా బొగ్గుల మీద పెట్టి బాగా ఉడికిద్దాం కుండలో చికెను. ఎలా ఉంటారు అలా. ఫస్ట్ టైం మామిడికాయ కుండలో చికెన్ వండుతున్నాము.
దూరం దూరం
అయిపోయింది. మంచిగా బొగ్గుల్లో పెట్టేసాం కుండ చికెన్ని. ఉడికినంతసేపు చూద్దాం ఎంతసేపులో ఉడికిద్ది. చికెన్ మంచిగా ఉడికిపోయింది, తెచ్చేసాము. వేద్దాం ముందర చికెన్. బా
శేష్.
ఎస్.
మ్మ్. మామిడికాయ కుండ చికెను విత్ ఈత కళ్ళు కాంబినేషను. అబ్బబ్బబ్బా, ఏముందరా, సూపర్! ముక్క మంచిగా ఉడికింది. అమ్మ, మామిడికాయలతో తింటే
సూపర్.
సూపర్.
ఎక్సల్.
సాస్.